మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ ఆర్టీసీ రెండు వందల కోట్ల ప్రయాణాలను మహిళలు ఉచితంగా వినియోగించుకున్నారు. ఆర్టీసీలో మహాలక్ష్మి పథకం కీలక మైలురాయిగా నిలవడంతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఏడు ఆర్టీసీ డిపోలో మూడు వందల నలభై ఒక్క బస్ స్టేషన్లలో సంబరాలు జరుపుకుంటున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి చంద్రశేఖర్, మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ రెండు వందల కోట్ల ప్రయాణాలను పూర్తి చేసుకున్న సందర్భంగా ఎలాంటి సంబరాలు జరుపుతున్నారు?
గౌతమ్, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాక రావడానికి ముందు ఆరు హామీలు ఇచ్చింది. అందులో భాగంగానే మహాలక్ష్మి పథకాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వెంటనే అమల్లోకి తీసుకొచ్చింది. దీనివల్ల రాష్ట్రంలోని మహిళలందరూ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తెలిపింది. ఆర్డినరీ బస్సులు కానివ్వండి, అదేవిధంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో వీరు ఉచితంగా ఆధార్ కార్డు ఉంటే ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనివల్ల దాదాపు ఇప్పటి వరకు రెండు వందల కోట్ల జీరో టికెట్లను ఇష్యూ చేసినట్టు అటు ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. దీని దాదాపు ఆరు వేల ఏడు వందల కోట్లకు పైగా అమౌంట్ ను ప్రభుత్వం ఆర్టీసీకి ట్రాన్స్ఫర్ చేసింది. ఈ మరోవైపు చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం విజయవంతమైనందుకు తొంభై ఏడు బస్ డిపోలో కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్ స్టేషన్లలో సంబరాలు నిర్వహించాలని వచ్చేసింది. అదే ఇదే సమయంలో ఈ సంబరాల్లో భాగంగా పలువురు డ్రైవర్లను, కండక్టర్లను కూడా సత్కరించాలని వచ్చింది. అటు మహిళలకు, యువకులకు కూడా కొన్ని పోటీలు నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలను అధికారులకు జారీ చేసింది. ఇక మనం ఇక్కడ గమనించినట్లయితే గౌతమ్, ఆర్టీసీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ పథకం వల్ల ఆటో డ్రైవర్లకు తీవ్ర నష్టం జరిగిందని చెప్పేసి విపక్షాలు మండిపడుతున్నాయి. తొలుత ఈ ఆటో డ్రైవర్లకు కూడా జీవన వృద్ధి ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం అది మర్చిపోయిందని చెప్పేసి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ విమర్శిస్తున్నాయి. గౌతమ్
చంద్రశేఖర్, రోజుకు సుమారుగా ఎంతమంది మహిళలు ఉచిత బస్ ప్రయాణాన్ని వినియోగించుకుంటున్నారు? ఇప్పటి వరకు ఎంతమంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నారు?
గౌతమ్ గత పద్దెనిమిది నెలల కాలంలో మనం కనుక చూసినట్లయితే సగటున దాదాపు రెండు వందల కోట్ల జీరో టికెట్స్ ఇష్యూ చేస్తామని చెప్పేసి రవాణా శాఖ చెప్తుంది. అదేవిధంగా ప్రతిరోజు జంట నగరాలతో పాటు ప్రతి జిల్లాల్లోనూ మహిళలు ఉచితంగా బస్సును వినియోగించుకుంటున్నారు. దీనివల్ల దాదాపు నెలకు వారు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఆదా చేస్తున్నట్టు మనకు రవాణా శాఖ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించిన మనం గమని hello
Chandrasekhar.
okay thank you Gautam.